హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santhoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం మనం తోటకూర వండితే అమ్మ మళ్ళీ తోటకూర వండావా అంటారు కదా పిల్లలు, వాళ్ళ కోసం ఇలా కొత్తగా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చేసి పెట్టచ్చు, లేదంటే స్కూల్ నుంచి వచ్చేసేసరికి ఈవినింగ్ స్నాక్ కింద అయినా చేసి పెట్టారంటే ఒకటికి నాలుగు తింటారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇవి వచ్చేసి పెసలండి. పెసలు తీసుకున్నాను నేను, ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను, ఒక గ్లాసు. అది టూ అవర్స్ నానబెట్టానండి. రెండు గంటలు నానితే సరిపోతుంది, గమ్మునే నానిపోతాయి కదా పెసలు అన్నవి. అలా నానబెట్టిన పెసల్ని శుభ్రంగా కడిగేసుకుని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసేసుకుందాం. అలాగే ఇందులో కొద్దిగా అల్లం, చిన్న అల్లం ముక్క ఇలా కట్ చేశానండి చిన్న ముక్కల కింద, దాన్ని వేసేసుకుందాం. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఐదు పచ్చిమిర్చిని ఇలా తుంపి వేస్తున్నాను. మీరు స్పైసీని బట్టి వేసుకోండి మిర్చి అన్నది, పిల్లలు తినే స్పైసీని బట్టి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు. మనం కరివేపాకు ఎందులో అన్నా వేసినా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదండి పిల్లలు. ఇలా తీయకుండా ఉండాలి అంటే మనం ఇలా మిక్సీ జార్లోనే వేస్తామంటే తీయడానికి వాళ్ళకి తెలియదు అన్నమాట. అందువల్ల మిక్సీ జార్లో కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అంటే ఫ్లేవర్ బాగుంటుందండి టేస్ట్ కూడాని. దానికోసం కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకండి, కొద్దిగా వేసుకుని ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పలుచగా ఉందంటే మీకు వడలు వేసుకోవడానికి బాగా రాదన్నమాట, రాదు. అందువల్ల ఇలా గట్టిగా ఉండాలి. ఇందులో ఒక కట్ట తోటకూర కట్ట ఒక కట్ట కట్ చేసుకున్నానండి నేను, దాన్ని వేసేసుకోవాలి. తోటకూర అంటే తినరండి చాలామంది, అందువల్ల ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇష్టంగా తినేస్తారు. అదేవిధంగా ఇందులో కొద్దిగా శనగపప్పు నానబెట్టానండి. కొద్దిగా ఒక అరగంట ముందు అయితే నానబెట్టేశానండి శనగపప్పును కొద్దిగాని. మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్, దానికోసం కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఇవన్నీ అందులో కలిసిపోవాలన్నమాట మనకి పెసరపిండిలోని.
చూసారు, ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఉప్పు అన్నది చూసుకుని ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోండి. ఉప్పు సరిపోతే కొంచెం వేసుకోండి. నాకైతే సరిపోయింది, అందువల్ల నేను ఇంక వేయలేదు ఉప్పు అన్నది. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ముందు ఆయిల్ పెట్టేసుకుని మనం వడలు ఒత్తేసుకోవడమే. ఇలా చేతిలో చిన్నగా తీసుకుని ఇలా వడల కింద వేసేసుకోవడమేనండి. మనకి బాండీలో ఎన్ని సరిపోతే అన్నీ వడలు వేసేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి బాండీకి సరిపడినన్ని వేసేసుకుని వీటిని క్రిస్పీగా ఫ్రై చేసేసుకుందామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోండి. వెంటనే అయితే తిప్పకండి. కొంచెం వేగిన తర్వాత మీరు తిప్పుకున్నారంటే విరగకుండా ఉంటుందన్నమాట. ఇవి క్రిస్పీగా ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లోనే వేయించారంటే మీకు పైన మాడిపోతుంది, లోపల వేగదు. అందువల్ల చూసుకుంటూ వేయించుకోవాలి వీటిని. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. ఈ కలర్ మారితే సరిపోతుంది అన్నమాట. క్రిస్పీగా ఫ్రై అయిపోయాయండి. మీకు తెలుస్తుంది వేగినాయో లేదా అన్నది. కలర్ కూడా చేంజ్ అయినాయి కదండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ అయితే ఏం పీల్చుకోదండి అసలు అని ఆయిల్ కూడా. మనం ఇలా జాలిగా గిన్నెలో వేసేసుకున్నారనుకోండి, ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే దిగిపోతుంది. లేదంటే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ మీద వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నది అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదా. మిగిలినవి కూడా అదే విధంగా వేసేసుకోవాలి వడలు. మీరు పిల్లలకి అయితే కొంచెం చిన్న చిన్నవి ఈ విధంగా చిన్న చిన్నవి వేసి పెట్టండి. చూడడానికి కూడా బాగుంటాయి కదా చిన్న చిన్న చిన్నగా వేసుకుంటే పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేత్తోనే ఒత్తేసుకోవచ్చండి. చేత్తో కుదరదు అనుకున్న వాళ్ళు మీకు పాల కవర్లు ఉంటాయి కదండి, దాని మీద అయినా ఇలా ఒత్తుకుని వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసేసుకోవడమే. మనకు బాండీకి సరిపడినన్ని వేసేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా తీసేసుకుందాం. క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ కూడా. మనకి శనగపప్పు కూడా బాగా వేగితే తిన్నప్పుడు కరకరలాడుతూ ఉంటే బాగుంటుందండి మధ్య మధ్యలో. కాబట్టి కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా అంతేనండి, వడలే కాదు, ఇలా వడలు కాకుండా మీకు పునుకులైనా వేసేసుకోవచ్చండి ఈ పిండితోని. చూపిస్తాను చూడండి. పిల్లలు వడలు ఇష్టమైతే వడల కింద వేయండి, లేదు ఇలా చిన్న చిన్న పునుకుల్లా తింటారు అనుకుంటే ఈ విధంగా చిన్న చిన్న పునుకుల్లా వేసుకున్నా చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ పునుకులు అయితే. చూడండి, చిన్న చిన్నగా వేసేసుకోవడమే. కొంచెం కొంచెం పిండి తీసుకుని మనం చాలా బజ్జీలు వేసుకుంటాం కదండి, ఆ టైప్లో చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఇవి కూడా సరిపడినన్ని వేసేసుకుందాం. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకి మార్నింగ్ టిఫిన్ కింద అయినా పెట్టచ్చు, లేదంటే ఈవినింగ్ వచ్చేసరికి వేడివేడిగా ఇలా చేసి పెట్టారంటే ఒకటికి నాలుగు లాగించేస్తారన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. మనకి అన్నీ హెల్తీయే కదండి వేసుకున్నాం ఇందులో కూడాని. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. నేను సరిపడినన్ని వేస్తాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి, క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అవుతాయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకొకసారి వేగితే సరిపోతుంది. ఇదిగోండి, ఫ్రై అయిపోయాయి, తీసేసుకుందాం. అంతేనండి. ఇలా ఒకసారి ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసేసి ఒకసారి సర్వ్ చేసి పెట్టిన పిల్లలకైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు పిల్లలైతే. పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళకి కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారన్నమాట. ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి. చూసారా, ఇవి ఉత్తినే ఇలాగే తినేయచ్చండి. మనకి చట్నీ ఏది అవసరం లేదు, డైరెక్ట్గా తినేయచ్చు అన్నమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.